Hello all, welcome to Infotalks. South Africa first time semifinals లో ఫైనల్స్ లో అడుగు పెట్టింది. 32 ఇయర్స్ నిరీక్షణ తర్వాత సౌత్ ఆఫ్రికా టీం ఫైనల్స్ కి వచ్చింది. అంటే సౌత్ ఆఫ్రికా అనే ఒక టీం వరల్డ్ కప్ అంటే ఒక వరల్డ్ ఛాంపియన్ అవడానికి డిజర్వ్ టీం. కరెక్ట్ గా చెప్పాలంటే 90s, early 2000s, 2000s తర్వాత కూడా ఆస్ట్రేలియా తర్వాత కొంచెం టఫెస్ట్ టీం కాదు, బాగా టఫెస్ట్ టీం ఏదైనా ఉంది అంటే అది సౌత్ ఆఫ్రికా మాత్రమే. ముఖ్యంగా టెస్ట్ లో కానీ వన్డేలో కానీ ఎందులో చూసుకున్నా కూడా సౌత్ ఆఫ్రికా ఆస్ట్రేలియా తర్వాత సెకండ్ ప్లేస్ లో ఉన్న టీం. అంటే ఇండియా ఉండొచ్చు, సౌత్ ఆఫ్రికా దగ్గర ఉన్న బౌలింగ్ యూనిట్ కానీ బ్యాటింగ్ స్ట్రెంత్ కానీ ఓవరాల్ గా వాళ్ళ ఫీల్డింగ్ ఎబిలిటీస్ ఏ విధంగా చూసుకున్నా కూడా ఆస్ట్రేలియా తర్వాత మోస్ట్ టఫెస్ట్ ఛాలెంజ్ అనేది ఏ టీం కైనా సౌత్ ఆఫ్రికాయే. నాకు తెలిసినంత వరకు ఇండియాకి అయితే ఎప్పుడు సౌత్ ఆఫ్రికాయే టఫెస్ట్ ఛాలెంజ్ అనిపించేది. అంటే సౌత్ ఆఫ్రికాతో ఇండియా కాదు, అన్ని టీమ్స్ కూడా మాక్సిమం ఓడిపోయేవి. సౌత్ ఆఫ్రికాతో గెలిచినా కానీ, సౌత్ ఆఫ్రికా వెళ్ళి గెలిచినా కానీ అదొక పెద్ద అచీవ్మెంట్ గానే చూసుకునే వాళ్ళం. సో సౌత్ ఆఫ్రికా ఇన్ని చేసుకున్నా కూడా ఒక మేజర్ టోర్నీకి వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా అనేది చాలా చిన్న టీమ్ గా మిగతా టీమ్స్ కనిపిస్తుంది. ముఖ్యంగా నాకౌట్స్ లో కొన్నిసార్లు గ్రూప్ స్టేజెస్ లో నమీబియా కానీ నెదర్లాండ్స్ కానీ కొన్ని మొన్న నెదర్లాండ్స్ టీమ్స్ కానీ కొన్ని టీమ్స్ అయితే సౌత్ ఆఫ్రికాని చాలా ఈజీగా ఓడించేస్తున్నాయి. ఇది ఎందుకు జరుగుతుందంటే వాళ్ళు కేవలం ప్రజలను ఓవర్కమ్ చేయలేకపోవడమే. వాళ్ళు బ్యాన్ అయ్యి వచ్చాక 92లో ఫస్ట్ టైం మళ్ళీ వాళ్ళు వరల్డ్ క్రికెట్ లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ 92లో వాళ్ళు ఫైనల్స్ కి వెళ్ళాలి. అక్కడ ఫస్ట్ టైం మిస్టేక్ జరిగింది. తర్వాత 99లో వాళ్ళు స్కోర్ ని కరెక్ట్ గా క్యాలిక్యులేట్ చేసుకోవడం అక్కడ ఒక మిస్టేక్ జరిగింది. సో ఆస్ట్రేలియాతో మ్యాచ్ లో సో టై అయ్యి మ్యాచ్ వాళ్ళు వెళ్ళిపోయారు, ఆస్ట్రేలియా ఫైనల్స్ కి వచ్చారు. ఆ తర్వాత ఏది చూసుకున్నా కూడా సౌత్ ఆఫ్రికా సెమీఫైనల్స్ వరకు వస్తుంది కానీ ఫైనల్స్ కి రావడం లేదు. 2019 వరల్డ్ కప్ లో మనం చూసాం, సెమీఫైనల్లో సౌత్ ఆఫ్రికా ఆల్మోస్ట్ ఫైనల్స్ కి వచ్చే స్టేజ్ నుంచి న్యూజిలాండ్ ని ఫైనల్స్ కి పంపించే స్టేజ్ కి ఎలా వచ్చింది, వాళ్ళు ఆ టైంలో ప్రెజర్ని ఎలా ఓవర్కమ్ చేయలేకపోయారు. ఈవెన్ ఏబి డివిలియర్స్ కూడా రన్అట్ కరెక్ట్ గా చేయలేకపోయాడు. అంటే సో ఇంత ప్రెజర్ ని వాళ్ళు ఫీల్ అవుతూ ఇన్నిసార్లు ఫైనల్స్ రాకుండా ఆగిపోయారు. బట్ ఫస్ట్ టైం ఒక World Cup 50 overs World Cup అంత మేజర్ టోర్నీ కాకపోయినా T20 world cup కూడా చాలా మేజర్ టోర్నీ. ఒక విధంగా T20 world cup ఎంత ఇంపార్టెంట్ అంటే ఇండియా లాంటి టీం కి 2007 50 ఓవర్ వరల్డ్ కప్ లో ఇండియా దారుణ పరాజయం తర్వాత దాని నుంచి కోలుకోవడానికి చాలా టైం పడుతుంది అనుకున్న టైంలో 2007 T20 world cup లో ఇండియా ఎప్పుడైతే విన్ అయిందో ఒక్కసారి ఇండియా టీం కి బూస్ట్ వచ్చింది. దాని ద్వారా ఒక టీమ్ సెట్ చేసుకోవడానికి అవకాశం వచ్చింది. 2011 వరల్డ్ కప్ ఆ జోస్తోనే ఇండియా విన్ అవ్వడం కూడా జరిగింది. ఇండియాలో జరిగిన ఎలా టీం కుదిరినా కూడా ఓవరాల్ గా 2000 ఒక T20 world cup అనేది ఒక టీంకి చాలా బూస్టప్ ఇస్తుంది. అలాగే ఇండియాకి చాలా బూస్ట్ ఇచ్చింది. So maybe South Africa first time finals లో అడుగు పెట్టి T20 world cup గెలుచుకుంటుందా, అలా బూస్ట్ తెచ్చుకొని నెక్స్ట్ 50 ఓవర్స్ వరల్డ్ కప్ కూడా సౌత్ ఆఫ్రికా టార్గెట్ చేస్తుందా అనేది చూడాలి. బట్ మన ఇండియా విన్ అవ్వాలనే నేను కోరుకుంటాను. బట్ ఓవరాల్ గా సౌత్ ఆఫ్రికా విన్ అవ్వాలని కోరుకోవడానికి చిన్న సాఫ్ట్ కార్నర్ కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే చాలా మంచి టీము, టీమ్ స్పిరిట్ ఉంటుంది, మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు. ఇప్పుడున్న ప్లేయర్స్ మేబీ మనకు అంత బాండింగ్ లేకపోవచ్చు. బట్ ఓవరాల్ గా సౌత్ ఆఫ్రికా అంటే మనకి చాలా బాండింగ్ ఉంటది. ఏబి డివిలియర్స్ కానీ, హసీం ఆమ్లా కానీ, డూప్లెస్సీ కానీ, మార్క్ బౌచర్ కానీ, గ్రేమ్ స్మిత్ కానీ, నెక్స్ట్ షాన్ పొలాక్ కానీ, మనకి సౌత్ ఆఫ్రికా నుంచి చాలా మంది ప్లేయర్స్ మనకి చాలా బాండింగ్ ఉంది. జాకస్ కలిస్ కానీ. బట్ ఇప్పుడున్న టీంలో కూడా డికాక్ తో మనకి చాలా బాండింగ్ ఉంది, మార్క్రమ్ తో బాండింగ్ ఉంది హైదరాబాద్ టీం కావడం వల్ల. సో ఓవరాల్ హెన్రిచ్ క్లాసెన్ తో ఉంది, నెక్స్ట్ రబాడాతో ఉంది, హెన్రిచ్ నోర్టెస్ తో ఉంది, చాలా మందితో మనకి బాండింగ్ ఉంది. అంటే మేబీ ఇండియా విన్ అవుతుంది, 100% విన్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం సౌత్ ఆఫ్రికా వచ్చింది ఫైనల్స్ కి. మనకంతా కూడా ప్రెజర్ చాలా ఎక్కువ వాళ్ళకు ఉంటది. మేబీ మనం ఎక్కువ సార్లు రావడం వల్ల ఆ ప్రెజర్ మనం ఫీల్ అయితే వాళ్ళకి కప్పు వదులుకోవాల్సి వస్తుంది. అంటే వాళ్ళు డిజర్వ్ అవుతారు. వాళ్ళు ఆ ప్రెజర్ ని గెయిన్ ఇచ్చేసుకోలేకపోతే మనం కప్పుకి డిజర్వ్ అవుతాం. సో ఓవరాల్ గా ఎవరు గెలిచినా మేబీ క్రికెట్ లవర్స్ కి హ్యాపీ అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఒక టఫ్ రైవలరీ లాగా నాకైతే అనిపించడం లేదు. మ్యాచ్ డే లో పక్కాగా స్పోర్ట్ లో ఆ మాత్రం కాంపిటీషన్ ఉంటది, రైవలరీ ఏం పెద్దగా అయితే ఉండదు. ఆ కాంపిటీషన్ లో ఎవరు గెలిచినా పర్వాలేదు అని మన ఇండియన్స్ అనుకోకపోవచ్చు, కానీ మాక్సిమం క్రికెట్ లవర్స్ అన్న వాళ్ళు అనుకుంటారు. ముఖ్యంగా క్రికెట్ న్యూట్రల్ గా ప్రేమించే అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఎవరు గెలిచినా పర్వాలేదు అనుకుంటారు. ఎందుకంటే ఇండియా 2011 తర్వాత చాలా టైమ్స్ ఫైనల్స్ కి వచ్చింది, సెమీ ఫైనల్స్ కి వచ్చింది, కానీ ఆ ఒబ్స్టాకిల్స్ దాటలేకపోతుంది. ICC 2013 ICC champions trophy తర్వాత మనం 17లో ఒకసారి ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కి వెళ్ళాం, పాకిస్తాన్ తో ఓడిపోయాం. 14లో T20 world cup శ్రీలంకతో ఓడిపోయాం. నెక్స్ట్ 2023లో ఆస్ట్రేలియాతో చాలా హార్ట్ బ్రేక్ అది. 2003 కంటే కూడా హార్ట్ బ్రేక్ 2023. ఎందుకంటే మొత్తం ఇంకా ఈసారి ఇంతకు మించిన జట్టు లేదు అనే టైంలో ఓడిపోయాం. సో ఓవరాల్ గా సౌత్ ఆఫ్రికాకి ఒక ఎమోషన్ ఉంటే ఇండియాకి ఒక ఎమోషన్ ఉంది. సో ఎవరు విన్ అవుతారనేది ఒకసారి మనము తర్వాత ప్రివ్యూ చేసుకుందాం. సో ఎవరు విన్ అయినా పర్వాలేదని cricket lovers, neutral cricket lovers అయితే అనుకుంటారని నేను అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you, bye.